బాబాయిలు ఇలా అంతా కలిసిమెలిసి ఉంటే కలిగే ఆనందం, మానసిక సంతృప్తిని మాటల్లో చెప్పలేం. ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలనేవి దాదాపుగా కనిపించట్లేదు. వేరు కుంపటి పెట్టేందుకే ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. పరిస్థితులు కూడా వాళ్ళను అటువైపు నడిపిస్తున్నాయి. అక్కడితో ఆగితే పర్వాలేదు, కానీ ప్రేమ అనురాగం ప్లేస్లోకి ఈర్ష్యా ద్వేషాలు వచ్చి చేరుతున్నాయి. అవి మానవ సంబంధాల్ని మట్టు పెట్టేస్తున్నాయి. అలాంటి ఓ కథను ఇవాళ చూద్దాం. ఓ ఇంటి పెద్దాయన ఏ పరిస్థితుల్లో బలైపోయాడన్నదే ఇవాల్టి ఎపిసోడ్. తన కోపమే తనకు శత్రువు. ఇది అక్షరాలా నిజం. ఎవరైనా సరే కోపాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిందే. ఆవేశం పెరిగే కొద్దీ అనర్థాలకు దారితీస్తాయి. ఆవేశంలో నేరం చేశాక ఆ తర్వాత ఏడ్చి ఏం ప్రయోజనం? జీవితాంతం బాధపడక తప్పదు. ఇలా ఎందుకు అంటున్నానో ఈ కథ చూస్తే మీకే అర్థమవుతుంది.
సమస్యలు సుడిగుండాలైతే, ఆవేదన అనంతమైతే, కన్నీళ్లు కష్టాలపై కన్నెర్ర చేస్తే, స్వార్థం సమస్తమై సంయమనానికి సంకెళ్లు వేస్తే, సాగిపోయే శోకానికి ఆ సమాధే సాక్ష్యం. ఆ నెత్తుటి చారల వెనుక మిగిలింది విషాద శూన్యం. కరుణాకర్ విజయవాడ పోలీస్ కమిషనరేట్లో సిటీ ఆర్మ్డ్ రిజర్వ్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్. ఆయన భార్య గంగావతి, కూతురు పద్మావతి, కొడుకు వివేక్. పోలీస్ విధుల్లో ఎలా నిబద్ధతతో ఉండేవాడో ఓ భర్తగా, పిల్లలకు తండ్రిగా కూడా కరుణాకర్ బాధ్యతగా ఉండేవాడు. ఆయనంటే డిపార్ట్మెంట్లో అందరికీ ఎంతో గౌరవం ఉండేది.
కరుణాకర్కు ఓ తమ్ముడు శరణ్. అతనంటే ఎంతో ప్రేమ కనబరిచే ఆయన తరచుగా అతన్ని కలుస్తూ యోగక్షేమాలు తెలుసుకునేవాడు. ఇలా అనుబంధాలు, ఆప్యాయతలు అయిన వాళ్లు వాళ్ల అరమరికల్లేని ప్రేమకు ప్రాణమిచ్చేవాడు కరుణాకర్. కాలం కరుగుతుండగా కరుణాకర్ తండ్రి పరమేశ్వరరావుకు సుస్థి చేసింది. అసలే భార్య చనిపోయి ఒంటరైన ఆయన ఇక ఎంతో కాలం బతకనని అనుకున్నాడు. పెడనలో ఉన్న పొలాన్ని అమ్మేసి ఇద్దరు కొడుకులకు ఆస్తుల పంపకాలు చెయ్యాలనుకున్నాడు. అందుకు కరుణాకర్తో పాటు ఆయన తమ్ముడు శరణ్ కూడా ఒప్పుకున్నాడు. మంచి బేరం తగలడంతో పరమేశ్వరరావు పొలాన్ని అమ్మేశాడు. ఇందుకు యాభై లక్షలు ముట్టాయి. వాటిని ఇద్దరు కొడుకులకు ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయల చొప్పున పంపకాలు చేశాడు. తన కోసం పది లక్షలుంచుకున్నాడు. కరుణాకర్ తన వాటా కింద వచ్చే ఇరవై లక్షల రూపాయలను ప్రస్తుతానికి వద్దు అన్నాడు. అవసరమైనప్పుడు తీసుకుంటానని చెప్పి ఆ డబ్బును తన తండ్రి దగ్గరే ఉంచాడు. ఇంటికి వెళ్లిన కరుణాకర్ను ఇరవై లక్షలు ఏవి అని అడిగింది గంగావతి. తన వాటా డబ్బును తన తండ్రి దగ్గరే ఉంచానని కరుణాకర్ చెప్పడంతో ఇంట్లో పెద్ద గొడవే జరిగింది. అవతల పద్మకు పెళ్లి చేయాలి, వివేక్ చదువులకి డబ్బు కావాలి, మీరు అలా ఎందుకు చేశారు? మనకేమన్నా లక్షలు ములుగుతున్నాయా?
ఎందుకు టెన్షన్ పడతావు? ఆ డబ్బు ఎక్కడుంది? మా నాన్న దగ్గరే కదా. ఆయన దగ్గరుంటే బ్యాంక్లో ఉన్నట్టే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడే ఇస్తాడు. అయితే ఇప్పుడు కావాలని వెళ్ళి తీసుకురండి. అరే, ఇప్పుడేగా ఇచ్చింది, అప్పుడే వెళ్ళడిగితే ఏమనుకుంటారు? తనపై నమ్మకం లేదేమో అనుకుంటారు, బాధపడతారు. ఈ వయసులో ఆయన్నెందుకు ఇబ్బంది పెట్టడం చెప్పు? నాలుగు రోజులయ్యాక ఏదో ఒక కారణం చెప్పి తెస్తాలే. మీరెప్పుడు ఇంతే. మీ తమ్ముడు తన వాటాని బాగానే తీసుకున్నాడు. మీరు మాత్రం పెద్ద దానకర్ణుడిలా అక్కడే వదిలేసొచ్చారు. ఈ రోజుల్లో ఎవరైనా ఉంటారా ఇలా? అబ్బా, చెప్పానుగా తెస్తానని. నాకు తలనొప్పొస్తోంది, కాస్త కాఫీ పెట్టివ్వు. వీటికేం తక్కువ లేదు.
ఆస్తి వివాదాలు ఆత్మీయతానురాగాల్ని నాశనం చేస్తాయి. ఇక్కడ అదే జరుగుతోంది. ఇరవై లక్షలు ఆ కుటుంబంలో కల్లోలం రేపుతున్నాయి. పరిస్థితులు ఎక్కడి దాకా వెళ్ళాయో షార్ట్ బ్రేక్ తర్వాత.